హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Akshara kitchen and vlogs. ఇవాళ వీడియో వచ్చేసి అమావాస్య రోజు మా ఇంట్లో నేను పూజ ఏ విధంగా చేస్తానో చూపించబోతున్నాను. దీనికన్నా ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ముందుగా వచ్చేసి నేను పూజా రూమ్ని క్లీన్ చేసుకున్నాక దేవుడి ఫోటోలకి పూలు పెట్టుకున్నానండి. తర్వాత ప్రమిదలు తీసుకొని ప్రమిదలలో నువ్వుల నూనె వేసి ఒత్తులు వేసుకున్నాను. తర్వాత ప్రమిదలకి పసుపు కుంకుమ బొట్లు పెట్టి అలంకరించుకున్నాను. ఇక్కడ వచ్చేసి అమావాస్య కదండి, ఇంటి ముందు బూడిద గుమ్మడికాయ కడదామని గుమ్మడికాయ తెప్పించి పసుపు రాసి కుంకుమతోటి ఈ విధంగా స్వస్తిక్ గుర్తు వేసుకుంటున్నాను. అలాగే నిమ్మకాయలు కూడా కడదామని నిమ్మకాయలను కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకున్నాను. ఈ విధంగా ఇంటి ముందు గుమ్మడికాయ నిమ్మకాయలు కట్టడం వల్ల ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది ప్రవేశించదండి. తర్వాత వీటన్నిటిని దేవుడి ముందు పెట్టుకొని దేవుడికి ప్రసాదంగా వచ్చేసి నేను ఇక్కడ యాపిల్ని పెట్టానండి. తర్వాత వచ్చేసి అగరబత్తులతోటి దీపాన్ని వెలిగించుకొని వీటన్నిటికీ ధూపం చూపించాలి. ఇప్పుడు వచ్చేసి స్వామివారికి హారతి ఇస్తున్నానండి. మా ఇంట్లో వచ్చేసి నేను అమావాస్య రోజు ఈ విధంగా పూజ చేశానండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.